అరే pawan kalyan నీచ్ కమీన్ కుత్తే. ఇది వాలంటీర్లు చాలా తీవ్ర పదజాలంతో ఇంకా చాలా చాలా ఉన్నాయి. చవట దద్దమ్మ సన్నాసి పనికిమాలనోడా, రాజకీయాలకి అసలు పనికిరానోడా అంటూ తిట్టుకుంటున్నారు. ఎవరు? వాలంటీర్లు. ఎందుకు అంటే వాళ్ళ మీద ఒక పెద్ద ముద్రేస్తున్నాడు. ఇదే pawan kalyan పోయిన ఎన్నికల్లో ఏమేమన్నాడో ఇవన్నీ మర్చిపోయి ఈరోజు ఆయనకు అందిన ప్యాకేజీలు ఎంత గొప్పగా పనిచేస్తున్నాయో మనకు తెలియదు. కానీ ఆయన అంటున్న మాటలు ఏంటంటే, వాలంటీర్లు వైసీపీ వేగులుగా ఉండి వాళ్ళు ఏ ఏ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఏం దేనికి ఓటైపోతున్నారని వివరాలు తెలుసుకున్నట, వాళ్ళందరినీ నిఘా పెట్టంట, ఆ విషయాలన్నింటినీ పార్టీకి చేర్చంట, ఆ పార్టీ ద్వారా విమెన్ ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారంట. ఎంత ఘోరమైన మాట ఇది. దానికి ఏదైనా ఆధారాలు ఉన్నాయా? ఏదో అనేయటమే. అదేమంటే మా అమ్మని అన్నారు, మా ఆవిడని అన్నారు, మా అక్కను అన్నారు, మా చెల్లిని అన్నారు, నేను కూడా ఇట్లా నోటికి వచ్చినట్టు వాగుతాను. ఆ బాబు pawan kalyan గారు, మీకు దండం పెట్టి చెప్తున్నామండి. మీరు ఫస్ట్ ఏంటంటే మీ భార్య విడాకులు మీకు సంబంధించి ఒక గొడవ నడుస్తోంది, కాదంటం లేదు. ఆమె 6 నెలల నుంచి కనిపించలేదు అని అంటున్నారు. మీరేం చేయాలంటే ఆమెని అక్కడి నుంచి ఒక ఇట్లాగే సెల్ఫీ వీడియోని పంపించండి. నేను మా ఆయన మేము పచ్చడి సంసారం, మాది మూడో పెళ్ళైన కానీ ముచ్చటైన కాపురం, కావాలంటే చూసుకోండి, దాని ప్రతిఫలంగా నాకు పుట్టిన బిడ్డ వీడు, అది ఇదని చెప్పి ఒక సెంటిమెంట్ డ్రామాని పండించవచ్చు, ఒక సెల్ఫీ వీడియోని పంపించవచ్చు. పాత ఫోటోను రెండు అంటించి అదేమో శ్రీజ పెళ్లిదయ్యండి, ఇదేమో మీరు ఎక్కడో అన్నవరంలోనో లేకపోతే ఇంకో చోట ఉన్న ఫోటోలను పెట్టి వాటిని మార్ఫింగ్ చేసి మీకు మీరే మళ్ళీ అవన్నీ ఆ విద్యలన్నింటినీ ఇతరులకు నేర్పించి ఎందుకు సార్ ఈ గొడవంతా? మళ్ళీ మీ అమ్మగారిది రెల్లి కులము అని చెప్పేసి ఒకటి బయటపడిందని మీ అన్నగారు తీవ్ర ఇంతెత్తులో ధ్వజమెత్తాడు ఆ ఇంటర్వ్యూ చేసిన వ్యక్తుల్ని, దానిలో మాట్లాడిన వైసీపీ లీడర్ని. మీకు అది మేలే కదా. మీ అమ్మగారు రెల్లి కులస్తురాలైతే నిజంగా కానీ మీరు అన్నట్టుగా రెల్లి కులస్తురాలైతే మీకు మీ ఇంట్లో ఎస్సీ కులం కూడా ఒకటి కలుస్తుంది. ఇప్పటికే మీ ఇంట్లో కులం అని కలవని కులాలు లేవు. మీ అన్నయ్య గారికి ఉన్న బంధుత్వాలని బయటికి తీస్తే ఒక్కసారిగా రెడ్లు ఒక చాంతాడంత ఉంటారు. మీకు మంచిదే కదా. అప్ అండ్ డౌన్ అన్ని కులాలు ఉండడం గురించి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు అర్థమవుతుంది ఆ విషయం? మా ఇంట్లో దళితుల్ని మేము మామయ్య అని పిలుచుకునే పరిస్థితులు ఉంటాయి, అది మా సంబంధం అని. మీకు బెస్ట్. మీ అమ్మగారి గురించి ఆ కామెంట్ చేస్తే మీరు దాన్ని నామోషిగా ఫీల్ అయిపోయి మేము పొరపాటున ఎస్సీ కులంలో ఎస్సీ తల్లికి పుట్టామో అని మీకు మీరు ఫీల్ అవుతున్నారు తప్ప ప్రపంచం చాలా చూసి గర్విస్తుంది. పైపెచ్చి మీకు ఓటు బ్యాంకు ఆ సెక్షన్లో పెరుగుద్ది. వాటన్నిటిని చూసి చిత్తభ్రమలకు లోనయ్యి వాలంటీర్ వ్యవస్థని దుర్భాషలాడి, ఇంతకుముందు నీ దత్తదాడి ఏమన్నాడు అంటే ఏకంగా మధ్యాహ్నం పూట మగవాళ్ళు లేని సమయంలో తలుపులు తడతారని చెప్పేసి కామెంట్ చేశాడు. ఆ తర్వాత ఇదే దత్తడాడి కామెంట్ ఏంటంటే మేము గృహసారథులుగా వాలంటీర్లకు బదులుగా మనుషులు తీసుకొని పెడతామన్నాడు. గతంలో ఇదే గృహసారథుల బదులు పనిచేసిన జన్మభూమి కమిటీలు ఏం చేశాయా?
అవ్వాతాతలకు ఇచ్చే పింఛన్లు కూడా మింగి తీసుకుని దొబ్బుకున్నారు. వాళ్ళ గురించి నువ్వు కామెంట్ చేయవు. ఇది వాలంటీర్లు అడుగుతుంది. మేము ఉదయాన్నే పెళ్ళున్నా తుఫాన్ వచ్చినా, ఒక అమ్మాయి అయితే మొన్న తను పెళ్లి కూతురు బట్టల్లో వచ్చి 4:30కి లేపి ఒక ముసలవ్వకి పింఛన్ వస్తుంటే ప్రపంచం అంతా ఆశ్చర్యపోయింది. వాళ్ళు పొలం గట్టులో ఉన్నారంటే పొలం గట్టు తీసుకుపోయి పింఛన్ ఇస్తుంటే అందరూ దిమ్మ తిరిగిపోయారు. ఒకడైతే టీడీపీ లీడర్ అంటాడు, ఏరా మీరు మీకు మేము ఇళ్ళ దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వాలనా, మా ప్రభుత్వం రానిండ్రా మీ అంత చూస్తామని అన్నాడు. వాటన్నిటికీ నువ్వు సమాధానం చెప్పవు, వాటన్నిటిని నువ్వు కామెంట్ చేయవు, వాటన్నిటి మీద నీకు సోయి ఉండదు, నజరు ఉండదు, వాళ్ళని నువ్వు అనలేవు. ఎందుకంటే అదేదో చెప్తారే, తిన్న విశ్వాసం చూపించడంలో నీ తర్వాత నెంబర్ 1 స్వామి, ఆ కుక్కలు కూడా నీకు ముందు పనికిరావు అని వాలంటీర్లు మాట్లాడుకుంటారు. ఈ విషయాలన్నింటినీ pawan kalyan గారు క్రోడీకరించుకొని ఇంకా ఏవేవో ఇప్పుడు అరే pawan kalyan అనే వాయిస్ని మీరు ఎలా ఇచ్చారో తెలుసా సార్ ఈ వాలంటీర్లకి? కావాలంటే మీకు ఆ బయటలన్నీ వినిపిస్తాము. మీరంటారు సీఎం స్థాయి వ్యక్తి ఉన్న జగన్ని ఇక గారు అన్ను నేను అరే తురే అని కూడా అనడానికి కూడా సిద్ధమే, నువ్వు గివ్వు అని చెప్పి ఏదంటే అది మాట్లాడుతున్నా మీరు కామెంట్ చేశారు. అందువల్ల ఆ ధైర్యం మీరు తీసుకున్నారు. చెడపకురా చెడేవు, నువ్వు నేర్పించిన విద్య నీరజాక్ష అవుద్ది. కావాలంటే ఒకసారి చూసుకోండి సార్, చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు. మీకు ఎవరిస్తున్నారో ఆ పనికిమాలిన స్క్రిప్ట్లు. వరం అయితే ఘోరమైన కామెంట్ పెట్టాడు, విన్నారా మీరు? ఏం పెట్టాడు? అల్ఖైదాతో సంబంధాలు ఉన్నాయని, ప్రపంచంలో జరిగే ప్రతి అక్కడెక్కడో సౌదీ అరేబియా జర్నలిస్ట్ చనిపోతే దాని వెనక జగన్ హస్తం ఉందని, ప్రపంచంలో జరిగే ప్రతి స్కామ్ వెనక జగన్ హస్తం ఉందని మీరు చెప్పినా చెప్తారు. అయినా ఫస్ట్ మీరు నిఘా వర్గాల్ని నీగా వర్గాలను పలకండి సార్, ఫస్ట్ నిఘా వర్గాలను పలకండి, ఆ తర్వాత మీరు ఏదైనా మాట్లాడుతున్నారు అని చెప్పి వాలంటీర్లు నాకు ఫోన్ చేసి చెప్తుంటే నాకు పిచ్చెక్కిపోయి నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ విషయాలన్నీ గుర్తించుకొని క్యారెక్టరైజేషను మీ వ్యక్తిగతమైనది అయితే వాటికి సంబంధించిన ఆధారాలు ఉంటాయి. మీ అమ్మని రెల్లి కులస్తురాలుగా ఎవరైనా వైసీపీ లీడర్ అన్నాడే అనుకుందాం, మీ నాగబాబు గారు చెప్పినట్టు పిలిపించి నాది ఈ కులము అని ఆమె చేత చెప్పిండి, లేకపోతే దానికి తగిన ఆధారం ఉంటుంది చూపిండి, లేకపోతే మీ భార్య చేత ఒక సెల్ఫీ వీడియో చేయించండి. దానికి రెచ్చిపోయి ఒక వ్యవస్థ మీద వేయకూడదు సార్, ఒక వ్యవస్థను నింద చేయకూడదు. వాళ్ళందరూ 5,000కి 10,000కి కష్టపడుతూ వాళ్ళు మీరు చెప్పిన హ్యూమన్ ట్రాఫికింగ్ పాల్పడేవైతే 5,000కి 10,000కి ఆశపడి నానా బాధపడాల్సిన అవసరమే ఉంది. వాళ్ళ యొక్క ఇప్పటి వరకు ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా కొన్ని లక్షలాది మందిని అసలు 35 సంక్షేమ పథకాలని పాటు సుమారు 542 ప్రజాసేవల్ని వాళ్ళు అందిస్తున్నారు. క్షణాల్లో రేషన్ కార్డులు, క్షణాల్లో క్యాస్ట్ సర్టిఫికెట్లు, క్షణాల్లో ఎన్నో కార్యక్రమ ప్రజాసేవల్ని వాళ్ళు పనిచేస్తూ దేశమంతా అనుసరించాలని చూస్తున్న ఒక వ్యవస్థ మీద నాకు నిఘా వర్గాలు చెప్పాయి, నాకు ఢిల్లీతో పరిచయాలు ఉన్నాయి, కాబట్టి నేను ఏది పట్టేది మాట్లాడుతున్నాను అనడం హేయము, అవమానకరము, అమానవీయం. దాన్ని మీరు గుర్తిస్తారని వాళ్ళ తరఫున నేను మాట్లాడుతున్నాను సార్. ధన్యవాదాలు. That's it. నమస్తే, సెలవు.